నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. ఫిష్ వెంకట్ ఆల్మోస్ట్ కొన్ని సంవత్సరాలు ప్రతి సినిమాలో ఆయన కనిపించే వాళ్ళు. ఫిష్ వెంకట్ అంటే ఇండస్ట్రీలో కానీ బయట కానీ తెలియని వాళ్ళు ఉండరు. బట్ ఇప్పుడు ఆయన పరిస్థితి చాలా దారుణంగా ఉంది. రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయ్యి డయాలసిస్ చేసుకోవడం, సో ఆ షుగర్ ఎక్కువ అవడం వల్ల ఆయనకి కాళ్ళకి సంబంధించి కొన్ని తెలియనటువంటి డిసీజ్ అంటే గ్యాంగ్రీన్ టైప్ ఆఫ్ కూడా ఆయనకి రావడం జరిగింది. సో దానివల్ల ఆయన చాలా బాధపడుతున్నారన్న విషయం మనకి ఇప్పుడు తెలుస్తుంది. మరి అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు బహుముఖ ప్రజ్ఞాశాలి ఇంగువ సాయికిరణ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
So artist fish Venkat, so ఆయన వెంకట్ అనే కంటే ఫిష్ వెంకట్ అంటే చాలా బాగా గుర్తుపడతారు ప్రతి ఒక్కరు కూడా.
హ్మ్. అవునండి. హ్మ్.
సో బట్ అంటే ఒకప్పుడు ఒక వెలుగు వెలిగినటువంటి ఆయన పరిస్థితి ఇప్పుడు చాలా దారుణంగా ఉంది.
హ్మ్.
షుగర్ ఎక్కువైపోయింది, రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయిపోయింది.
హ్మ్.
సో షుగర్ ఎక్కువ అవడం వల్ల ఆయనకి కాళ్ళకు కూడా ఒక డిసీజ్ వచ్చిందని కూడా అంటున్నారు. సో దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అని.
హ్మ్.
సో ఆయన గురించి అసలు ఏంటి, ఇంకా ఏం విషయాలు మీ దగ్గర ఉన్నాయి తెలియడానికి?
అంటే షుగర్ ఉన్న వాళ్ళకి అది షుగర్, బీపీ అనేవి ఇప్పటి కాలంలో కామన్ డిసీజెస్. అవేంటంటే ఆల్మోస్ట్ చాలా మందికి బీపీ, షుగర్ అనేవి ఉంటున్నాయి. ఎంత ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నా టెన్షన్ వల్ల షుగర్ వచ్చింది అని టైప్ 1, టైప్ 2 అని చెప్తారు డాక్టర్లు. అందులో సినిమా పరిశ్రమలో పనిచేసే వాళ్ళకి, ముఖ్యంగా కళాకారులకి, వాళ్ళకి టైంకి షూటింగ్‌కి వెళ్ళాలి. ఊళ్ళోనే షూటింగ్‌లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వేరే ఊళ్ళు వెళ్ళాలి. ఇటు కుటుంబ సమస్యలు, ఇలా రకరకాల టెన్షన్‌లు వాళ్ళకి మనసులో ఉంటాయి. మరి ఏ కారణం చేతో ఆయనకి he become diabetic. అలాగే ఆ షుగరు ఎక్కువ అవ్వడము, దానివల్ల సైడ్ ఎఫెక్ట్‌గా కిడ్నీస్ డ్యామేజ్ అవ్వడము, ఆయన చికిత్స తీసుకుంటూ ఉండడము, మధ్య మధ్యలో షూటింగులకి అటెండ్ అవ్వడము. చివరికి పరిస్థితి ఎలా వచ్చిందంటే డయాలసిస్ తరచుగా చేయించుకునే పరిస్థితి రావడంతోటి ఇంచుమించు ఒక సంవత్సరం పైన ఆయన హాస్పిటల్‌లోనే ఉంటున్నారు అని నేను కూడా విన్నాను. నిమ్స్ హాస్పిటల్‌లోనో ఎక్కడో గాంధీ ఇలా రకరకాల హాస్పిటల్స్‌లో ఆయన వైద్యం చేయించుకుంటున్నారు అని. ఆ వైద్యం నిమిత్తం దాదాపు ఇప్పటిదాకా ఓ 20 లక్షలు ఖర్చు పెట్టారు. అయినప్పటికీ కూడా ఆయన పరిస్థితి కొంచెం డెలికేట్‌గానే ఉంది అని వారి మాటల్లోనే వారు ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్తే విన్నాను నేను. అయితే ఏదైనా అనారోగ్య స్థితిలో ఉన్నప్పుడు మనిషి మనసు ఎలా ఉంటుందంటే చాలా విరక్తి భావనలు, నిస్సహాయత వాళ్ళని ఆవరిస్తుంది. అటువంటి స్థితిలో మనిషికి ధైర్యం చెప్పే వాళ్ళు ఉండాలి పక్కన. అట్ the same time ఆయనకి వైద్యానికి కావాల్సినటువంటి డబ్బు, అలాగే కూడా మనుషులు వాళ్ళ వాళ్ళే కుటుంబ సభ్యులే ఉండాలి కదా. బయట వాళ్ళే ఎంతసేపు అండి వచ్చి చూసి వెళ్ళిపోతారు, ఒక గంట అరగంట కూర్చొని పలకరించి వెళ్ళిపోతారు. ఏదైనా చేతనైనా సహాయం ఉంటే ఆర్థికంగా హెల్ప్ చేస్తారు, లేదా మాట సహాయం చేస్తారు. కానీ చూసుకోవాల్సింది ఎవరు? కుటుంబ సభ్యులు, అంతే కదా.
అవును.
అయితే ఆయన ముఖ్యంగా బాధపడుతున్నటువంటి విషయము, ఆయన కానీ ఆయన భార్య కానీ, వారికి ఇద్దరు కుమారులు ఒక కుమార్తె అని చెప్పాడు ఆయన. అయితే కూతురే ఇప్పటికీ కనిపెట్టుకొని చూసుకుంటోంది, పెళ్ళైపోయినప్పటికీ కూతురే చూసుకుంటోంది, మా కొడుకులు పట్టించుకోవట్లేదు అని ఆయన బాధపడ్డారు. ఏ తల్లిదండ్రులకి కూడా ఇటువంటి దుస్థితి రాకూడదు అంటాను నేను. అనారోగ్యం రావడం అనేది అతి సహజమైన విషయం. మానవ దేహానికి ఎప్పుడూ సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. బట్ చాలా మందికి ఒక ఏజ్ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత రకరకాల కారణాల వల్ల అనారోగ్య పరిస్థితిని ఎదుర్కోవాల్సిన స్థితి వస్తుంది. అటువంటప్పుడు కన్నబిడ్డలు తోడునీడగా ఉండాలి, కానీ అలా పట్టించుకోకుండా తమకు సంబంధం లేదు అన్నట్టు వెళ్ళిపోతే ఒట్టి మనుషులు వచ్చి చూసి వెళ్తున్నారట. పోన్లేండి అదన్నా చేస్తున్నారు అని అనుకోవాలి మనము. కానీ పిల్లలుగా వాళ్ళు ఏం చేయాలి? కొడుకులుగా తండ్రికి ఆర్థికంగా కూడా తోడుగా ఉండాలి. మరి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయో మనకు తెలీదు. ఏమైనప్పటికీ ఆయన మంచి కళాకారుడు, అనేక సినిమాల్లో నటించి అందరినీ మెప్పించాడు.
అవును.
అలాగే వ్యక్తిగా కూడా చాలా సౌమ్యుడు అని విన్నాను నేను. అటువంటి స్నేహశీలి, సౌమ్యుడు అయినటువంటి ఫిష్ వెంకట్ గారికి సినిమా పరిశ్రమ తరఫున అతను మరి ఇంతవరకు వాళ్ళకి తెలియచెప్పలేదో తెలియచెప్పారో నాకు తెలియదు, కానీ వాళ్ళు తెలుసుకొని సినిమా పరిశ్రమ తరఫున మా అసోసియేషన్ ఉంటుంది ఆర్టిస్టులది, ఆ అసోసియేషన్ తరఫున అతనికి ఏదైనా మాట సహాయం కానీ ఆర్థిక సహాయం కానీ అందితే బాగుంటుంది అని నా అభిప్రాయం.
సో ఆయన ఒకప్పుడు అందరికీ సాయం చేసిన వ్యక్తి, అంటే పెట్టే చేయ కానీ అడిగే చేయి కాదు కాబట్టి ఆయన ఎవరికీ తెలియచేయలేదు అని కూడా మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు మనంద అంటే కొన్ని కొన్ని ఛానల్స్ వల్ల బయటకు తెలుస్తుంది కాబట్టి తెలుసుకున్న వాళ్ళైనా ఫిష్ వెంకట్ గారికి సాయం చేయాలి అని చెప్పి ఆశిద్దామండి. Thank you so much.
జై గురుదేవ్.